యాజమాన్యం ఎవరికి భయం పడుతుంది, దేవునికి భయం పడుతుందో లేదు నాకే తెలియదు, ఇంకెవరికైనా భయం పడుతుందో నాకు తెలియదు, శత్రువులకు కూడా భయం పడుతుందో లేదు నాకే తెలియదు. కానీ మా శేఖరన్న చూడంగానే గద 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 వణికేటువంటి శక్తివంతుడు మా శేఖరన్న. శేఖరన్న ఎప్పుడు కూడా యాజమాన్యం ఎట్లుంటదంటే నువ్వు సై అంటే సై అనేటువంటి దాని మీద ఒక ధీరు లేక పోరాటం చేసేటువంటి వ్యక్తిత్వం ఉన్నటువంటి వ్యక్తి, దేన్ని కూడా ప్రలోభాలకు లొంగడు. శేఖరన్న అంటే ఒక ధైర్యం, శేఖరన్న అంటే కార్మికుల ఊపిరి, శేఖరన్న అంటే కార్మికుల కోసం తన ప్రాణాలు ఇచ్చేటువంటి వ్యక్తి, శక్తి మన శేఖర్ గారు అనేటువంటి విషయాన్ని కూడా మరొకసారి మీ అందరూ కూడా తెలియజేస్తున్నా. సంకల పిల్లలు పెట్టుకొని ఊరంతా లెక్కుతున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. సంకల పిల్లలు పెట్టుకొని వాళ్ళు ఏం చేస్తారో, వీళ్ళు ఏం చేస్తారో, అదేం చేస్తారో, ఇదేం చేస్తారో అన్ని తమాషాలు చూసిర్రు, అన్ని రకాల వేషాలు చూసినాము. ఆ వేషాలకు ఏమైపోయినామంటే ఎవరు బలైపోయారంటే టైర్ లోపల ట్యూబ్ ఉంటది కదా, ట్యూబ్ కు బొక్క కొడితే ఏమైతుంది, తుస్సున గాలి పోయేటువంటి పరిస్థితి వచ్చింది. కనుక దయచేసి ఈ రోజు మీరు తీసుకున్నటువంటి నిర్ణయమే రేపు మీ భవిష్యత్తు అనేటువంటి దాని మీద కూడా మీరు ఆలోచన చేసుకోవాలని చెప్పేసి కూడా మీకు అందరూ కూడా మీ మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నా. ఎందుకంటే మీ పిల్లలు ఈరోజు స్కూల్ పోవాలంటే ఏ రకమైనటువంటి ఫీజు ఉన్నాయి, హాస్పిటల్ పోవాలంటే ఏ రకంగా ఉన్నది, ఉప్పు కానీ సబ్బు కానీ పప్పు కానీ, మనం వేసుకునేటువంటి బట్టలు, మనం వేసుకునేటువంటి చెప్పులు, మనం చేసుకునేటువంటి ప్రతిదీ కూడా రేట్లు పెరుగుతున్నాయి తప్ప కానీ ఎంఆర్ఎఫ్ అనేటువంటిది టైర్ రేటు పెరుగుతుంది కానీ మీ యొక్క జీవితం రేటు పెరుగుతలేదు అంటే దానికి కారణం ఈ యూనియన్లు తీసుకున్నటువంటి అనాలోచిత నిర్ణయాల కారణం అనేటువంటి విషయాన్ని కూడా మీకు అందరూ కూడా హృదయపూర్వకంగా తెలియజేస్తున్న విషయాన్ని కూడా మరొక్కసారి తెలియజేస్తున్నా. చాలా మంది ఎంఆర్ఎఫ్ అంటే నిజంగా చెప్తున్నా కదా, చాలా మంది మేధావులు మొగుడు వచ్చినా సరే ముంగటుండి మీకు అందరూ కూడా అద్భుతమైనటువంటి మా అగ్రిమెంట్ చేసేటువంటి శక్తివంతుడు మా శేఖర్ అనేటువంటి విషయాన్ని కూడా మీకు అందరూ కూడా మరొక్కసారి తెలియజేస్తున్నా. చాలా మంది ఏంటంటే బీర్లు పెడుతుంటారు, బిర్యానీలు పెడుతుంటారు, కళ్ళబొల్లి మాటలు చెప్తుంటారు, కహానీలు చెప్తుంటారు, అవి చెప్తుంటారు, ఇవి చెప్తుంటారు. మనం చూసినా.